పాత్రికేయ మిత్రులకు నమస్కారములు. ముందుగా ఇటీవల వైఎస్ఆర్ పార్టీ చేపట్టినటువంటి కోటి సంతకాల సేకరణ, దానిలో భాగంగా పీపీపీ అనేటువంటి విధానం, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈ యొక్క మెడికల్ కాలేజీలు ఏవైతే 15 కాలేజీలు ఉన్నాయో ఈ 15 కాలేజీలను కూడా త్వరితగతిన అనుకున్న సమయానికి ముందే పూర్తి చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అందుబాటులో తీసుకురావాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తూ ఉంటే, నేటి ప్రతిపక్ష పార్టీలు మరి ఎక్కడైతే అనుకున్న సమయానికి పూర్తి చేసేస్తే మరి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఇది ఒక గలాటా సృష్టించినటువంటి జరుగుతుంది. దానిలో భాగంగా మరి మొన్న విఎస్ఎం కాలేజీలో కోటి సంతకాల సేకరణ చేస్తున్నప్పుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా పాల్గొంటే మరి మా కూటమి నాయకులు, అయ్యా బోస్ గారు, మీరు రాజనీతిజ్ఞులు, పెద్దవారు, మీకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 మాసాల్లో సూపర్ 6 పథకాలను అమలు చేశాం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఉంటే పెద్దవారు అనుభవజ్ఞులు మీకు తగునని ఒకవేళ ప్రెస్ మీట్లో మాట్లాడి ఉండొచ్చు. కానీ ఆ కౌంటర్ ఇచ్చేటువంటి నాయకులందరూ కూడా బోస్ గారి అంశాన్నే లేవనెత్తుతూ మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక మాట అయితే చెప్తాం, గత 5 సంవత్సరాల పాలనలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం 5 మెడికల్ కాలేజీలు మాత్రమే కట్టింది. దాంట్లో ఒక్కొక్క కాలేజీలో 150 సీట్లు చొప్పున 750 సీట్లను ఉంటే 375 సీట్లు మాత్రమే కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయడం జరిగింది. మరి మిగతా 375 సీట్లు ఎక్కడికి వెళ్ళిపోయాయి? అంటే మీరు మేము పెట్టేటువంటి విధానాన్ని మీరు ప్రశ్నిస్తూ ఉంటే మిగతా 375 సీట్లను మీరు కోట్లాది రూపాయలకు అమ్ముకున్నారు. ఇది యథార్థం. దాంట్లో భాగంగా బీసీ కమ్యూనిటీకి 44 సీట్లు రావాల్సి ఉండగా కేవలం 22 సీట్లు మాత్రమే ఇచ్చారు. షెడ్యూల్ కులాల వారికి 22 సీట్లు రావాల్సి ఉండగా 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. మరి ఈ సీట్లన్నీ ఎక్కడికి వెళ్ళాయి? మరి గత పాలనలో ఉన్నటువంటి ఇదే సుభాష్ చంద్రబోస్ గారు ఎందుకు ప్రశ్నించలేదు? అలా ఇది వైఎస్ఆర్ పార్టీలు ఎందుకు అడగలేదు? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఇది ఒకటే కాదు, గత 5 సంవత్సరాల పాలనలో డిఎస్సి పోస్టులు తీశారా మీరు? ఇటు విద్యార్థులు నష్టపోవడంతో కాకుండా మరి బీఈడి కాలేజీలు, టీటీసీ కాలేజీలు సర్వనాశనం అయిపోయి మీ యొక్క కాలంలో. ఆ బీఈడి టీటీసీ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఏజ్ బార్ అయిపోయి ఈరోజు చిన్న చిన్న కాలేజీల్లో, స్కూల్స్లో 2000కి 3000కి కూడా పనిచేసేటువంటి పరిస్థితి. ఉదాహరణకి ఇంజనీరింగ్ కాలేజీలు మీరు వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజీల పరిస్థితి ఏంటి? ఎందుకు ఇంజనీరింగ్ కాలేజీలు ఈరోజు దీనాస్థితికి చేరుకున్నాయి? మీ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడ టెక్నాలజీకి అవకాశం ఇచ్చారు? గొడవలు, కక్షలు, కార్పణ్యాలే తప్ప ఎక్కడైనా సరే మరి ఇంజనీరింగ్ విద్యను అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు చేపట్టారా? మరి మేము వచ్చిన 18 నెలల్లోనే సిలికాన్ వ్యాలీ విజయవాడలో, డేటా సెంటర్ని విశాఖపట్నంలో, అంతేకాకుండా మరి పెమ్మిరెడ్డి మురళీకృష్ణ గారు మాట్లాడుతూ ఇంజనీరింగ్ కాలేజీలో మేము ఈ యొక్క కోటి సంతకాల సేకరణ చేస్తే అక్కడ వచ్చేటువంటి విద్యార్థులు అందరూ కూడా చాలా ఏడ్ చేశారు మా దగ్గర. మెడికల్ కాలేజీకి మీరు కోటి సంతకాల సేకరణ చేస్తుంటే ఇంజనీరింగ్ కాలేజీ నుంచి ఎందుకు వచ్చి మీ దగ్గర ఏడ్చారు? అసలు దానికి అర్థం ఉందా మీరు మాట్లాడేదానికి? మీరు చేసేదే మెడికల్ కాలేజీలు. మరి ఇంజనీరింగ్ కాలేజీలు ఆ స్థితికి చేరుకోవడానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకనంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడంలో కానీ, వాళ్ళకి విద్యా అవకాశాలు కల్పించడంలో కానీ, నాణ్యమైన విద్యను ఇవ్వడంలో కానీ ఎక్కడా కూడా మీరు పక్షపాతం చూపించి ఈరోజు విద్యార్థుల భవిష్యత్తుని మరి ప్రశ్నార్థకం చేసినటువంటి చరిత్ర మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయిందంటే కేవలం మీదే. మీరు అమ్మకి తల్లికి వందనం అన్నారు, అమ్మఒడి అన్నారు, ఇంట్లో ఒక్కరికి ఇచ్చారు, కరెంటు బిల్లు పెరిగితే ఇవ్వలేదు, లేదా ఇంకోటి పెరిగితే ఇవ్వలేదు. కానీ ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో 5గురు ఉంటే ముగ్గురున్నా ఎంతమంది ఉన్నా సరే వారందరూ కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. మరి ఇదంతా కూడా మీరు కళ్ళతో చూస్తూ ఉండి బోస్ గారు మీరు ఎలా దీన్ని మీరు సమర్థిస్తున్నారని అడిగారు మా వాళ్ళు. అది తప్పని మీరు మాట్లాడితే ఎలా? ఖచ్చితంగా ఇదే ప్రశ్న మీరు ఎక్కడికి వెళ్ళినా సరే కూటమి నాయకులే కాదు, సామాన్య ప్రజానీకం కూడా అడుగుతున్నారు. మీరు దీని గురించి అంత మీరు ఇది చెప్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో ప్రజా వ్యతిరేకమైనటువంటి పనులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. షెడ్యూల్ కులాల వారు 27 సంక్షేమ పథకాలు తీసేశాడు, బీసీ కార్పొరేషన్ తీసేశాడు, అన్నీ తీసేసి వ్యవస్థను భ్రష్టు పట్టించినప్పుడు ఎక్కడికి పోయారు మీరు? ఏమైపోయారు? ఈ రోజు ప్రత్యక్షమయ్యారు మీరు అని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తారని చెప్పి దొంగ సాటున ముసుగులేసుకుని వెళ్ళి అక్కడక్కడ కనపడినోళ్ళతో సంతకాలు పెట్టుకుని వస్తున్నారు. ఇది యథార్థం కాదా? రండి, బహిరంగ చర్చకు రండి. ఈ 18 నెలల్లో మేము ఏం చేసామో, మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో, ఈ రోజు రామచంద్రపురం నియోజకవర్గంలో వాసంశెట్టి సుభాష్ గారు ఈ నియోజకవర్గాన్ని ఎంతవరకు అభివృద్ధికి తీసుకెళ్లారో మేము గంటా పదంగా చెప్పగలుగుతాం. గత 5 సంవత్సరాల్లో ఇక్కడ ఉండేటువంటి పాలించేటువంటి మీ మంత్రి కానీ, మీరు పక్క ఉన్నటువంటి మీరు కానీ ఏం చేస్తారో ఒక్కసారి మాట్లాడుకుందాం రండి అని తెలియజేస్తూ మీ అందరూ కూడా నమస్కారం అండి.
స్టార్ట్ చెప్పండి.
అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్న మేము మాట్లాడిన దానికి ఒక విషయాన్ని తెలియజెప్పడానికి చెప్పాము తప్పించి అది ఎవరిని ఉద్దేశించి కానప్పటికీ కూడా మేము మాట్లాడినటువంటి వారు మీరు చేసుకునేటువంటి అర్థం తప్పుడు అర్థం చేసుకుని మీరు మాట్లాడారు. ఇవాళ నేను వీడియో చూశాను, చాలా బాధాకరం. ఎంచేతంటే నాకు 1981 నుంచి ఓటు హక్కు ఉంది. ఓటు హక్కు వచ్చినప్పుడు మీరు ఏదైతే నాయకులు ప్రేమిస్తున్నారో ఆ ఓటు హక్కు పొందినటువంటి నుంచి కూడా మీ నాయకుడు కూడా మేము సపోర్ట్ చేసాం, ఇప్పుడు తిరిగాం కూడా. కానీ ఈరోజు నియోజకవర్గంలో ఉండేటువంటి ఓటు హక్కు కలిగినటువంటి అందరినీ కూడా మీరు అవమానించారు. కారణం ఏంటంటే మీ స్థాయి కాదన్నారు. అంటే మీరు ఒకేసారి మీరు ఎదిగిపోయారా? ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి కూడా ఎమ్మెల్యే వరకు కదా కింద స్థాయి ఏదైతే పదవులు పొందారో అందరూ ఒకటే స్థాయి. ఈ ప్రజలు ఓటు హక్కు ద్వారా మీకు కల్పిస్తారు. మీ స్థాయి తక్కువ కాదని చెప్పి ఎవరైతే మీరు నాయకుడిగా భావిస్తారో ఆ నాయకుడు తక్కువ స్థాయి చేసినటువంటి వాళ్ళు మీరు తప్పించి మేము కాదు. అది మాత్రం గుర్తెరగాలి, అది చాలా గుర్తెరగాలి. మేము మీ స్థాయిని తగ్గించలేదు, మీ అందరి స్థాయి కాదండి, మీరు ఎదిగిపోయారు. ప్రజలు ఓటు హక్కు కలిగినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా మీ స్థాయిని పెంచుతారు తప్పించి మాట్లాడండి మీరందరూ మీ స్థాయి కాదంటే మేము ఒకప్పుడు మీకు ఓటేసినటువంటి వాళ్ళు, మరి మీరు గుర్తెరగాలి. మరి తప్పుడుగా స్థాయి అనేటువంటిది అంటే మీరు ఎదిగిపోయిన తర్వాత ప్రజలను అణగదొక్కేసేటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది నిజంగా ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసినటువంటి వ్యక్తిని నేను బాధపడతాను, విచారిస్తున్నాను. రెండో విషయం, దున్నపోతు ఏంటంటే నేను ఒక టీచర్గా కాబట్టి ఒక సామెత చెప్తాం. ఏం చేతంటే మీ అధినాయకుడి దగ్గర కానీ ఎవరి దగ్గరైనా సరే తప్పు చేసినప్పుడు మన తండ్రి తప్పు చేసినా సరే పిల్లవాడు నాన్న తప్పు అంటే వినాలి. మీ అధినాయకుడు కూడా తప్పు అని చెప్పాలి మీరు, లేకపోతే దీని మీద మనం చర్చించాలని చెప్పాలి. ఏ విధమైనటువంటి చర్చ లేకుండా కూడా మీరు పిల్లల దగ్గరికి వెళ్ళిందన్న అడిగేం తప్పించి మీరు వెళ్ళలేదన్నారు, లేకపోతే ఇంకోటి అన్నారు. చాలా సంతోషం, మీకు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మీ స్థాయి పెద్దది కదా, మా స్థాయిలు చిన్నవి. మీ స్థాయిలు పెద్ద అయినప్పుడు చిన్న చిన్న పిల్లల దగ్గర మీరు రావాల్సిన పని లేదు. మరి నిజంగా కూడా మరి నిజంగా మా అందరి స్థాయిలు అంటే మీ స్థాయిలు పెరగడానికి మేము ఉపయోగపడతాం కానీ మా స్థాయిలు తగ్గించడానికి మీరు నిజంగా ఈ విధంగా అయినటువంటి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నందుకు ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసినటువంటి వ్యక్తులు సిగ్గుపడుతున్నాను, బాధపడుతున్నాను. దున్నపోతు ఏంటంటే నలుపుని తెలుపు, తెలుపుని నలుపు అన్నప్పుడు కాలా నానా తలుపు అది తెలుపు అని చెప్తాడు, అంతే తప్ప అది కూడా తప్పుగా భావిస్తే ఒక ఉపాధ్యాయుడు సామెతలు అనేటివి పుట్టుకొచ్చినాయి, మేము చెప్పినవి కాదు అవి. ఆ సామెతలను గౌరవించాల్సిన బాధ్యత మీది అక్కడ సమాజంలో ఉండేటువంటి. మిమ్మల్ని ఎవరిని తక్కువ చేయాలనేటువంటి ఉద్దేశం కాదు, ఏం కాదు. ఈ పీపీపీ.